హాయ్ అండి, టుడే సారికంద కర్రీ ఎలా వండాలో చూద్దాం. అయితే దీనికోసం ముందుగా సారికందం తీసుకోవాలి. సారికంద కర్రీ తినడం అంటే చాలా ఇష్టం, కానీ దాన్ని కొయ్యడం అంటే చాలా కష్టం. ఈ సారికందని కోసేటప్పుడు చేతులు మ్యాక్సిమం దురద పెడతాయి. దీనివల్ల దురద లేకుండా చేతులు ఉండాలంటే ఇలా చేతులకి కవర్స్ కట్టుకొని దానిపైన ఉన్న తొక్కనంతటిని తీసేయాలి. తొక్కనంతా బాగా తీసిన తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత వాటిని కడుక్కోవాలి. కడిగేటప్పుడు కూడా చేతులు దురద పెట్టకుండా ఉండాలంటే ఇలా గరిటెతో తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. వేసి వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేయాలి. వేసి మొత్తం అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సారికంద ముక్కల్ని వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, చిల్లీ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. వేసి ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ అంతా పోసిన తర్వాత ఇప్పుడు దాన్ని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికి కొంచెం దగ్గర అయిన తర్వాత దానిలో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటాను వేయాలి. టమాటా వేసిన తర్వాత దాన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టి అలా ఉంచాలి. ఉంచి ఇప్పుడు అదంతా పచ్చివాసన పోయింది కదా, ఇది బాగా దగ్గర అవనివ్వాలి. వాటర్ అంతా దగ్గర అయిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, సారికంద కర్రీ సింపుల్గా ఎలా వండామో చూస్తారు కదండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.